దీపావళి పండుగ జాతీయ స్థాయిలో వంద కోట్ల భారతీయులు జరుపుకునే పండుగ. ఈ క్రమంలోనే ఎంటీఎంసీ పరిధిలో దీపావళి తీరుతెన్నులను వివరించే ప్రత్యేక కథనాన్ని వీక్షిద్దాం. దీపావళి పేరుకు పండుగే అయినా అదొక నిండు వెలుగుల సందేశం. వయస్సుతో సంబంధం లేకుండా అందర్నీ అలరించే అందమైన పండుగ ఇది. చిన్న గుడిసె అయినా భారీ అపార్ట్మెంట్స్లోనైనా ఈ దీపావళి వెలుగులు విరజిమ్మాల్సిందే. దీపావళి పండుగ నిత్య జీవితంలో మనకు సామరస్యంగా జీవించడానికి అవసరమైన సందేశాన్ని ఇస్తుంది. సమాజంలోని అన్ని వర్గాలు దాదాపుగా ఈ పండుగను సంతోషంగా జరుపుకుంటాయి. సమాజంలో సగభాగమైన స్త్రీల పక్షపాతిగా దీపావళి ఉంటుంది. స్త్రీ సాధికారతను వెల్లడిస్తుంది. సత్యభామ ధైర్య సాహసాలు ఈ పండుగకు ఊపిరి. అన్ని వర్గాలు జరుపుకునే ఈ పండుగ చీకట్లను పారద్రోలి వెలుగులు నిండాలన్న ఆశయంతో ఉంటుంది. అలాగే సమాజంలోని చీకట్లను కూడా పారద్రోలే నైజాన్ని అందిస్తుంది. దీపావళి సందర్భంగా బాణసంచా విక్రేతలు తమ భావాలను వెల్లడించారు. యాభై సంవత్సరములుగా బాణసంచా వ్యాపారంలో ఉన్న శంఖ బాలాజీ గుప్తా, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ తోట Parthasarathi, A P minority corporation director M D Ibrahim, ఇంకా పలువురు వినియోగదారులు, వివిధ ప్రాంతాల్లో బాణసంచా విక్రేతలు దీపావళిపై స్పందించారు.
mangalagiri పట్టణంలో మరి గత యాభై సంవత్సరాల నాడు ఈ వ్యాపారం మొదలుపెట్టడం జరిగింది. mangalagiri పట్టణంలోని మెయిన్ బజార్లోని కస్తూరి ఖానాల్లో ప్రారంభోత్సవం చేసి ఆ రోజున డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు హయాంలో ప్రారంభించడం, మరి అలాగే దినదిన అభివృద్ధి చెంది ఎంతో అభివృద్ధి చెంది మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చి ఇస్తున్నాం. జనానికి కూడా, జనం కూడా మనకు అలాగే ఆదరిస్తున్నారు. వారికి కూడా ఎక్కువ ప్రాఫిట్స్ లేకుండా తక్కువ ప్రాఫిట్తోనే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మరి mangalagiri నియోజకవర్గ ప్రజలకు మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి mangalagiri నియోజకవర్గంలో మరి దీపావళి పర్వదినం సందర్భంగా గత యాభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ మరి అనునిత్యం ప్రజల యొక్క సమస్యల మీద పోరాడేటటువంటి నాయకులు మరి సంకా బాలాజీ గుప్తా గారు. వారు మరి ఈ మంగళగిరిలోని కాకుండా మరి అనేక జిల్లాల్లో కూడా వారి ఫ్రెండ్స్తో మరి అనేక మమేకమై వారి యొక్క సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించడం అనేది జరిగిద్ది. ప్రతి విషయంలో కూడా గుప్తా గారు పిలిస్తే పలికేటటువంటి వ్యక్తి వారు. వారు ఏ పిలిపించినా కూడా పార్టీ పరంగా ఎన్ని సమస్యలున్నా కూడా వచ్చి పోరాడి పార్టీ పరంగా సేవలు అందించినటువంటి నాయకులు. మరి ఆయన మరి రెండు సంవత్సరం రెండు సంవత్సరం రెండు పిరి పర్యాయాలు మున్సిపల్ కౌన్సిలర్ గాను మరి వైస్ చైర్మన్ గాను mangalagiri పట్టణంలో మరి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు. వారి సేవలు కూడా పార్టీకి ఆ విధంగానే ఉంటాయి. మరి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో మరి గుప్తా గారు ఒక కార్యకర్తగా మెలిగి నాయకుడిగా ఎదిగి ఈరోజు పట్టణంలో మరి వారు చేసేటటువంటి వ్యాపారంలో కూడా తెలుగుదేశం పార్టీ అన్నదండలు ఎప్పుడూ ఉంటాయి. మరి అలాగే వారిని ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క దీపావళి పర్వదినానికి వచ్చి కలిసి మరి అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండేటటువంటి విధానాన్ని ఆశించేటటువంటి విధానం ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క దేశ దీపావళి శుభాకాంక్షల్ని తెలియపరచుకుంటూ మరి ఈ రోజున మేమందరం కూడా వారి నాయకత్వంలో కూడా కలిసి పనిచేయడం అనేది జరుగుతుంది. అందరికి కూడా దీపావళి పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏంటండి? ఆహా, మీరు ఫోటో తీసుకుంటున్నారు
షాపులన్నీ మామూలుగా చేస్తామండి.
సరేండి.
సార్ నమస్తే.
ఈరోజు mangalagiri నియోజకవర్గం నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి ఈ నియోజకవర్గంలో దీప్ అందరికీ దీపావళి నియోజకవర్గం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా mangalagiriలో దీపావళి పండుగ అందరూ ప్రతి ఇంటింట ఎంతో ఉత్సాహంగా పండుగ వాతావరణం చేసుకుంటున్న సందర్భాల్లో మరి ఇవాళ ఈ అకాల వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ కూడా మరి పండగ సోదరులందరూ కూడా వచ్చి ఈ టపాసులు కొనుక్కొని ఈ దీపావళి పండుగ ప్రతి సంవత్సరం చేసుకున్నట్టే మరి నిండుగా అన్ని కుటుంబాల్లో కూడా ఆనంద సంతోషంగా చేసుకున్నటువంటి దీపావళి పండుగ ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా పండగ తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం దీపావళి పండుగ బాగా జరుపుకోవాలని అందరూ అనుకు అందరూ కోరుకుంటున్నాను. కొంచెం వర్షం వల్ల ఇబ్బంది కలుగుద్దాం అనుకున్నాం, కానీ ఇవాళ నుంచి వర్షం లేదు. సాయంత్రం నుంచి బాగానే ఉంది. సేల్స్ కూడా బాగానే జరుగుతున్నాయి. సేల్స్ కూడా బాగానే ఉంది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఈ సంవత్సరం పండుగ వాతావరణం కూడా బాగా ఉంది.
క్రాకర్స్ ఇక్కడ మేము ఇవి టపాసులు తీసుకున్నాము. ఐదు వేలు పర్చేజ్ చేసాము. వాళ్ళు మాకు సూపర్ కాంబో ఇచ్చారు. I'm full happy. అన్నీ రీజనబుల్సే, అన్నీ బాగున్నాయి, అన్నీ తక్కువగానే ఉన్నాయి. పర్లేదు, మినిమం వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. చిన్నపిల్లల వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు.
నిన్న నిన్న వర్షం పడటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా కొద్దిగా వరుణ దేవుడి వల్ల కొద్దిగా ఆందోళనకు గురయ్యాము. కొద్దిగా ఈరోజు మరి కొద్దిగా వర్షం లేదు, కొద్ది జనాలు కూడా రాకపోకలు బాగానే ఉంది. కొద్దిగా అలాగే రేపు రేపు పండగ కాబట్టి రేపు కూడా వర్షం లేకుండా ఉంటే మాకు ఆనందకరంగా ఉండుద్ది. వర్షం వరుణ దేవుడు కూడా రాకుండా ఉంటాడని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది.
Shri Lakshmi Narasimha fire works, Gautam Buddha road, Mangalagiri. మనకి ఇక్కడ రీజనబుల్ రేట్స్ తోటి మనకి క్రాకర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయండి మంగళగిరిలో. ఇక్కడ మనకి ఒక ఫైవ్ థౌజండ్ వరకు మనకి పర్చేజ్ చేసిన వారికి మనకు కాంబో స్పెషల్ ప్యాక్ ఉంది, ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఈ ఆఫర్ని ఉపయోగించుకోవాల్సిందిగా mangalagiri ప్రజల్ని కోరడం అవుతుంది. ఓకే.
ముందుగా mangalagiri నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం దీపావళి అందరూ చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ, కానీ ఈ వర్షాల కారణంగా మనకి ఇక్కడ సేల్స్ అనేవి సరిగా లేవు. రేట్లు రీజనబుల్గా ఉండా కానీ కస్టమర్లు రావడానికి బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్ష ప్రభావం వల్ల సేల్స్ బాగా విపరీతంగా పడిపోయినాయి. ఈ mangalagiri నియోజకవర్గంలో అన్ని చోట్ల స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ బాగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతానికి ఫ్యూచర్లో ఏదన్నా రేపు ఒరిపిస్తే కొంచెం ఎండ పొర వస్తే కనుక ఏమన్నా దీపావళి అనేది ప్రజలు జరుపుకోవడానికి మనకు అవకాశం ఉండిద్దని అనుకుంటున్నాము.
ముందుగా mangalagiri పుర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ అకాల వర్షాలు పడటం మూలంగా దీపావళికి మందుగుండు సామాన్లు కొనే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. మరి రేట్లన్నీ అన్ జనాలందరికీ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నా కానీ వర్షం కారణంగా కొనలేని పరిస్థితిలో ఉంది. పెట్టుబడిదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అలాగే మరి మనకి ప్రజలందరూ కూడా ఈ దీపావళి చాలా జాగ్రత్తగా జరుపుకోవాలని, పిల్లలకి దగ్గరుండి చేతులకు కానీ కాళ్ళకు కానీ ఇబ్బందులు కలగకుండా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని mangalagiri హేమలత ఆయిల్ అధినేత కందుకూరి గోపాలకృష్ణమూర్తి ఆధ్వర్యాన శుక్రవారం బాలబాలికలకు దీపావళి టపాసులు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు హాజరై టపాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, ఆర్యవైశ్య ప్రముఖులు Aleti Balakrishna, Shine foundation chairman D G Naik, శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణి, పిఎస్ఎస్ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దీపావళి పండుగ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలు కూడా ఆనందంగా గడపాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దీపావళి పండుగ సందర్భంగా mangalagiri హేమలత ఆయిల్స్ వారు గోపాలకృష్ణమూర్తి గారు చినకాకాని గ్రామంలోని ఈ అనాథ శరణాలయంలో సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడున్న నిరుపేద పిల్లలు అలాగే అనాథ పిల్లలకి దీపావళి పండుగ సందర్భంగా వారికి మిఠాయిలు అందజేసి, అలాగే వారు మనందరితో పాటుగా పండుగను ఘనంగా జరుపుకోవడం కోసం ప్రతి సంవత్సరం కూడా పదిహేను సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ పిల్లల కోసం ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు వెచ్చించి వారికి టపాసులు అందజేయటం మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని గోపాలకృష్ణమూర్తి గారు ఈ పిల్లలకి మిఠాయిలు అలాగే క్రాకర్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్వే సంఘ ప్రతినిధులు అలాగే మిత్రులు ధనంజయరావు గారు, బాలకృష్ణ స్వామి గారు, రవి గారు, ఇతర పెద్దలందరూ కూడా పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా గోపాలకృష్ణమూర్తి గారు మరిన్ని సేవలు పేద ప్రజలకి, పేద విద్యార్థులకు అందజేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ, పిల్లలందరికీ అలాగే ఇక్కడ ఇచ్చేసి అందరూ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక దీపావళి అనగానే గుర్తుకు వచ్చే మట్టి ప్రమిదలు అమ్మకాలు వెలవెలపోతున్నాయి. ఆధునిక కరెంటు వెలుగుల నడుమ సాంప్రదాయ ప్రమిదలపై పెద్దగా ఆసక్తి చూపడం లేదని విక్రేతలు అంటున్నారు.
రేట్లు బాగా దండగా మాకు ఈ సంవత్సరం. ఎప్పుడు వానలేగా, ఈ వానల మూలాన బేరాలు ఏమి లేవు. మేము అమ్మే కూడా అందరూ అమ్ముతున్నారు. ఒక కులమని కాదు, గోత్రం కాదు, మొత్తం అమ్ముతున్నారు. మా బేరాలన్నీ పడిపోయినాయి, ఏం లేదు, మాకంతా లాస్ ఈ సంవత్సరం.